హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. Welcome to our channel ప్రతిరోజు vlogs. ఇంకా మీరందరూ ఎప్పుడూ సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని నేను ఎప్పుడు కోరుకుంటూనే ఉంటానండి. ఇంకా మన ప్రతిరోజు వ్లాగ్స్కి ఇవాళ వ్లాగ్ ఏంటంటే చూడండి, ఉదయాన్నే ఇలా పనులు నేను స్టార్ట్ చేశాను. ఈరోజు శుక్రవారం అవడంతో ఇంకొంచెం పని ఎక్స్ట్రా ఉంటుందన్నమాట. ముందు ఇల్లంతా క్లీన్ చేసుకోవాలి కదా. ఫస్ట్ గుమ్మం ముందు వాకిట్లో ముగ్గు అయితే పెట్టేశాను. చూసారు కదా, ముగ్గు పసుపు కుంకాలతో చాలా కళగా అనిపించింది. ఏ ముగ్గు వేసినా అందంగా ఉండాలనేది నా ఉద్దేశం. చిన్న ముగ్గు వేసినా బాగుండేలాగా నేను వేసుకుంటాను అనమాట. స్టార్టింగ్లో వీడియో చూసారు కదా, ముగ్గు ఎలా అనిపించిందో కామెంట్ చేసేయండి. ఇంకా ఇంటికి లోపల పైకి వచ్చేసాను. తర్వాత అంట్లన్నీ బయటేసి చక్కగా నీళ్ళు చల్లుకొని మొత్తం అయితే ఇలా శుభ్రంగా తోమి పెట్టుకొని, శుక్రవారం కదా, ప్రతిరోజు ఇంకా పని స్టార్ట్ చేసిన వెంటనే రోల్ని శుభ్రం చేసుకుంటాను అనమాట. బాగా కడిగేసుకుని పెట్టేసుకుంటాను. ఈరోజు శుక్రవారం కావడంతో ఇంకొంచెం స్పెషల్ కదా. ఇంకా రోల్ని కూడా బాగా కడిగేసుకొని చక్కగా ఆరబెట్టేశానండి. ఇంక ఇల్లంతా తుడిచేసాను. ఇప్పుడు బయట వరండాలో మొత్తం కడిగాను. ఆ తర్వాత ఆరడం ముగ్గు పెట్టుకోవాలి కదా అనేసి కడిగిన తర్వాత మళ్ళీ ఒకసారి తుడుస్తున్నాను అనమాట. అంత బాగా కొంచెం తడిగానే ఉంది, ఎండాకాలం అవడంతో పైనే కదా ఈజీగా ఆరిపోతుంది. కొంచెం వాటర్ ఉన్నాయి కదా, ఇలా అయితే మొత్తం తుడిచేస్తే మొత్తం కంప్లీట్ అయిపోయిద్ది, వాటర్ కూడా ఆరిపోతాయి అనేసి తుడుస్తున్నాను అనమాట. తర్వాత ముగ్గు అయితే పెట్టేస్తాను. ఇంకా షాప్కి వెళ్ళే పని మనకి టైం అవుతుంది కదా. ఇంకా పనుల్లో భాగంగా ఇవాళ ఇలా అయితే నేను పనులు అయితే స్టార్ట్ చేశాను. ఇంకా ముగ్గులు పెట్టేస్తున్నానండి ఉదయాన్నే. లోపల బయట కడిగాను, లోపల తుడిచాను అనమాట ఇల్లంతా. ఇలా అయితే శుభ్రంగా ముగ్గులు పెట్టేస్తాను. ముగ్గు వేసుకోవడం అంటే నాకు చాలా ఇష్టం అండి. అందరికీ ఇష్టం ఉంటుందిలేండి, నాకు కూడా చాలా ఇష్టం. మంచిగా ఇలా ఇల్లంతా నీట్గా పెట్టుకుని తుడుచుకొని ముగ్గేసుకుంటే ఎంతో కళగా ఉంటుంది కదా మన ఇల్లు. అందరూ ఇలాగే, ఇంతకుముందు నేను కొన్ని సరిగ్గా పాటించేదాన్ని కాదండి. మనసుకి శాంతి లేక ఇంట్లో ప్రాబ్లమ్స్ వల్ల ఇలా నేను లైట్ తీసుకునేదాన్ని, అంటే పర్ఫెక్ట్గా పాటించాలని ఉండేది కాదు. ఈ మధ్య ఏంటో కానీ మన యూట్యూబ్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి అన్నీ కంప్లీట్గా చెయ్యాలి, ఎప్పుడు ఏదో ఒకటి మనకి ఇంటి కోసం ఏదో ఒకటి ప్రయత్నం చేయాలి, ఇల్లు నీట్గా పెట్టుకోవాలి. ఎంత పని ఉన్నా, ఎంత మనం పనికి బయట షాప్కి వెళ్ళొచ్చినా ఇల్లు మాత్రం చక్కగా నీట్గా పెట్టుకోవాలి. పిల్లలు అంతా వాళ్ళ పనులు వాళ్ళకు ఉన్నప్పటికీ అంత కోఆపరేట్ చేసినా చేయకపోయినా, నాకు ఎంత ఒంట్లో ఆరోగ్యం బాగుండకపోయినా ఇలా అయితే నేను పనులు చేసుకోవడానికే ట్రై చేస్తాను. నా ఎఫెక్ట్ మొత్తం పెట్టి నేను శుభ్రంగా అయితే చక్కగా ముగ్గులు పెట్టేశాను. మళ్ళీ మనకి పనికి షాప్కి కూడా టైం అయిపోతా ఉందనేసి ఫాస్ట్గా పనులు చేస్తూ ఉన్నానండి. ఇలా అయితే చక్కగా ముగ్గులు పెట్టేసుకున్నాను. తామర పుష్పం, పద్మ ముగ్గు, పద్మ అంటారు కదా, పద్మ ముగ్గు వేసుకుంటే శుక్రవారం ఆ రెండే స్పెషల్ కదా. లక్ష్మీదేవి అమ్మవారికి బాగా ఇష్టమైన తామర పుష్పం అయితే వేస్తున్నాను. ఇంకా పద్మ ముగ్గు కూడా మనం ముందు వేస్తున్నాం కదా. ఇంకా మీరందరూ ఎలా ఉన్నారు?
ఇంట్లో అందరికీ అంతా శుభంగా ఉండాలని ఎప్పుడు నేను దేవుణ్ణి కోరుకుంటూనే ఉంటానండి. నా ఒక్క కుటుంబం కోసమే కాదు, ప్రతి ఒక్కళ్ళ కోసం నేను పూజ చేసినప్పుడల్లా దేవుణ్ణి నేను తలుచుకొని దండం పెట్టుకుంటాను అనమాట. ఇప్పుడు తలస్నానం చేసి వచ్చేసాను. శుక్రవారం కదా, ఇంకా శుభ్రంగా తలగ పోసుకున్నాను అనమాట. పూజ చేయడం చూపించడం లేదు, చాలా టైం అయిపోతుంది. ఇప్పుడు అంత పిల్లలు కూడా బయటికి వెళ్ళారనమాట తెలిసిన వాళ్ళ ఇంటికి. ముందు ఇల్లు క్లీన్ చేసుకొని, గులాబీ పూలు వచ్చినాయండి బయట, అమ్మొచ్చింది ఆవిడ. గులాబీ పూలు తీసుకున్నాను ఒక కవరు. చక్కగా పిల్లలు ఆడపిల్లలు ఉన్నారు కదా, పెట్టుకోవడానికి ఉంటాయి అనేసి గులాబీ పూలు అయితే తీసుకున్నాను. మామిడికాయ పప్పు చేద్దాం స్టార్ట్ చేస్తే మామిడికాయలు పండిపోయినాయండి, నేను చూసుకోలేదు. ఇంకా మామిడికాయ పప్పు చేయకుండా ఇంకా గోంగూర పప్పు అయితే చేశాను అనమాట. అన్నం వేడివేడిగా ఉడికిపోయింది. తర్వాత గోంగూర పప్పు అయితే చాలా టేస్టీగా ఉందండి. గోంగూర పప్పు నేను చూపించలేదు, నెక్స్ట్ తర్వాత చూపిస్తాను. వీడియో నచ్చితే please like, share, subscribe. Bye.